Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. Corona భయం మళ్ళీ వెంటాడుతోంది. అసలే ప్రజలందరూ కూడా సాధారణ జీవితం గడుపుతూ కరోనాని పూర్తిగా మర్చిపోయినటువంటి ఈ సమయంలో మళ్ళీ కేసులు పెరుగుతుండడంతో ఆందోళన కనిపిస్తోంది. కరోనా సెకండ్ వేవ్లో ఎంతటి విధ్వంసం జరిగిందో మనకు తెలుసు. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. భారతదేశంలో వేల సంఖ్యలో కరోనాతో చనిపోయిన పరిస్థితి ఉంది. ఇక ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే లక్షల్లో కోట్లలో ప్రజలు చనిపోయారు. అలాంటి మారణకాండ సృష్టించిన కరోనా మళ్ళీ వస్తుందా, మళ్ళీ విజృంభిస్తోందా? కరోనా సెకండ్ వేవ్ తర్వాత మళ్ళీ ఒక థర్డ్ వేవ్ ఏమైనా రాబోతోందా? ఈ పెరుగుతున్నటువంటి కేసులు అదే అనిపిస్తోందా అని చాలామంది ఆవేదనలో ఉన్నారు. చాలామంది భయపడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కరోనా ప్రస్తుతం చాలా స్వల్ప తీవ్రతతో ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. సైంటిస్టులు కూడా దీని మీద స్పందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఎల్ఎఫ్ సెవెన్ అలాగే N B one point five variants మన దేశంలో కనిపిస్తున్నాయి. ఆసియా ఖండంలోని దేశాల్లో కేసుల సంఖ్య పెరుగుతోంది. ముఖ్యంగా సింగపూర్ కావచ్చు, హాంకాంగ్ కావచ్చు, భారతదేశంలో ఇప్పుడిప్పుడే కేసులు పెరుగుతూ ఉన్నాయి. చెన్నై, బెంగళూరు, ముంబై, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఢిల్లీలో కూడా క్వారంటైన్ సెంటర్స్ ఏర్పాటుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే కేసులు తీవ్రంగా పెరుగుతుంది, కేసుల సంఖ్య పెరుగుతూ ఉన్నాయి, టెస్టింగ్ సెంటర్స్ పెరుగుతున్నారు, ఆక్సిజన్ సిలిండర్సు అలాగే టెస్టింగ్ కిట్స్, తర్వాత ఆక్సిజన్ సిలిండర్సు, ఐసీయూలో బెడ్స్ కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికైతే పెరుగుతున్నటువంటి కేసుల్లో అంత బలమైనటువంటి కేసులు కనిపించట్లేదు. అది చాలా కూడా ఈ వేరియంటు చాలా వీక్గా కనిపిస్తోంది. ఎవరూ కూడా ఐసీయూలో జాయిన్ అయ్యే పరిస్థితి ఇప్పటికైతే లేదు. ప్రజలు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రజల్లో కొంత రోగ నిరోధక శక్తి తగ్గుదల కనిపించడంతో ఇప్పుడు కొన్ని కేసులు పెరుగుతున్నట్టుగా మనకి కనిపిస్తుంది. కానీ ఇది ఇబ్బంది పెట్టేటువంటి వేరియంట్ కాదు. ఎవరూ కూడా ఆందోళన చెందకండి. మళ్ళీ కరోనా సెకండ్ వేవ్లో ఉన్నటువంటి పరిస్థితి మళ్ళీ రాదు అని చెప్తున్నప్పటికీ ప్రజల్లో ఒక భయం అనేది ఎప్పటికీ ఉంది. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా కేసులు పెరుగుతుండడమే ప్రజల్లో భయం రావడానికి కారణంగా కనిపిస్తోంది. ఇప్పటికే చాలామంది డాక్టర్స్ చెప్తా ఉన్నారు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాలను అలర్ట్ చేసింది. ఇది ఇబ్బంది పెట్టే వేరియంట్ కాదు, అయినప్పటికీ కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి అని రాష్ట్ర ప్రభుత్వాలను కూడా అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇవన్నీ కూడా ఆక్సిజన్ సిలిండర్లు కావచ్చు, అత్యవసరమైతే బెడ్స్ ఏర్పాటు చేయడం కావచ్చు, టీకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి ఒక సూచన అయితే వచ్చింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ డైరెక్షన్ అయితే వచ్చింది. ప్రస్తుతం ఉన్నటువంటి లక్షణాలు స్వల్పంగా జలుబు, దగ్గు కావచ్చు, జ్వరం కావచ్చు, తలనొప్పి కావచ్చు. సో ఇలాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి లక్షణాలు ఉంటే కనుక ఒకసారి టెస్ట్ చేసుకోండి. టెస్ట్ చేసుకున్న తరువాత అది పాజిటివ్ అని తేలితే సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. గతంలో corona wave sec first wave, second వేవ్లో ప్రజలు ఏ విధంగా అయితే సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేశారు, కరచాలనం ఇవ్వకుండా దూరంగా ఉన్నారు, తమను తాము క్వారంటైన్ ఏ విధంగా చేసుకున్నారు, ఇది చేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా ఇంకా ఇబ్బంది అనిపిస్తే అప్పుడు ఆసుపత్రులకి వెళ్ళి చికిత్స తీసుకోండి తప్పించి ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కరోనా థర్డ్ వేవ్ అసలు రానే రాదు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఎప్పటికీ ఆ నిబంధనలు, ఆ రూల్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ డిస్టెన్స్ పాటించే రూల్స్, అవి పాటిస్తే సరిపోతుంది. ఇది మళ్ళీ వెంటనే వెళ్ళిపోయేటువంటి వేరియంట్సే తప్ప బలమైన వేరియంట్స్ కావు, ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి చాలా డంకా బజాయిని చెప్తున్నారు. సో డెఫినెట్గా ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీకేమైనా లక్షణాలు వస్తే టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ పాజిటివ్ అని తే తేలినప్పటికీ కూడా ఆందోళనకు గురి కావద్దు, ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇది బలమైనటువంటి వేరియంట్ కాదు, ఇబ్బంది పెట్టే వేరియంట్ కాదు.